నిజంగా చాలా చాలా సూపర్ మేడం. మళ్ళీ ఎప్పుడు వచ్చినా సరే ఖచ్చితంగా వస్తాం మేడం.
Thank you అమ్మా. తప్పకుండా మీ channel కూడా all the best.
Madam thank you so much madam.
Okay అమ్మా, ఇంకా ఇంకా మంచిగా అవ్వాలి.
Thank you madam.
Okay అమ్మా.
చాలామంది లేడీస్ వచ్చారన్నమాట, సిగ్గేసేసి. ఇంకా అంతమంది అంటే నాకు అసలు మామూలుగానే సిగ్గు, ఇంకా తెగ సిగ్గేస్తుంది. వచ్చేసింది మన కుక్కర్ మాంసం పలావ్. అదిరిపోయిందండు. ఏదో అనుకున్నాం కానీ మొక్క కూడా చూడండి, బా భలే ఊడొచ్చేసింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నామండి. అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. నిన్న బిగ్ బాస్ ఫేమ్ సోహెల్ గారు రెస్టారెంట్కి వెళ్ళి ఆయనతో మాట్లాడి మంచి ఫుడ్ బ్లాగ్ అయితే చేసామన్నమాట. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. మరి ఈరోజు మన వీడియో ఏంటంటే ఇంకొక సెలబ్రిటీ రెస్టారెంట్కి అయితే వెళ్ళబోతున్నామండి. ఆ సెలబ్రిటీ ఎవరో కారు, మన హీరో నాగశౌర్య గారండి. ఆ నాగశౌర్య గారు వాళ్ళ మదర్ రెస్టారెంటే ఉషా మూల్పూరీస్ అని ఒక బాగా ట్రెండింగ్ అయింది కదా ఈ మధ్యకాలంలో. ఆ రెస్టారెంట్కి అయితే నేను ఈరోజు వెళ్ళి ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఉషా మూల్పూరి గారి కిచెన్కి అయితే వెళ్ళిపోదాం పదండి. చాలాసేపటి తర్వాత మనం మాదాపూర్లో ఉన్న ఉషా మూల్పూరీస్ కిచెన్కి అయితే వచ్చేసామండి. లోపలికైతే వెళ్దాం, చూద్దాం అసలు ఎలా ఉంటుంది ఈ ఎక్స్పీరియన్స్ అనేది. కొంచెం లొకేషన్ కోసం అయితే లోపలికి రావాల్సి ఉంటుందండి. లోపలికి వచ్చిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఏసీ డైనింగ్ కూడా ఉందని అన్నారు, మరి చూద్దాం మనమైతే. కింద అయితే సిగ్గేసి పైకి అయితే వచ్చేసానండి. కొంచెం జనం ఉన్నారు, సండే కదా ఈరోజు. నేనైతే పైన ఏసీ డైనింగ్ ఉందన్నమాట, ఇక్కడికి వచ్చి కూర్చున్నా. కొంచెం ఇక్కడైతే ఒకళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు. వాటర్ బాటిల్ ఒకటి ఇచ్చారు. బాటిల్ చూడండి భలే ఉంది. రెగ్యులర్గా రెస్టారెంట్స్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. మనకు చూడండి ఇక్కడ మెనూ కార్డ్ అయితే ఈ టేబుల్ మీద పెట్టేశారు. మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరికి నలుగురు కూర్చుంటే నలుగురు చదివేసుకోవచ్చు మొత్తం. ఇక్కడ main course, soups, starters, cooker pulaos, ఈ రెస్టారెంట్ స్పెషల్ అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. మనకి ఏది కావాలంటే అది ఇక్కడే చదువుకొని ఆర్డర్ అయితే చేసేయచ్చు. చూద్దాం, నాకైతే ఏం ఆర్డర్ చేయాలో తెలియట్లేదు. యాక్చువల్గా ఇక్కడ కుక్కర్ మాంసం పలావ్ చాలా ఫేమస్ అంటున్నారు. బట్ రేట్ చూస్తేనేమో కొంచెం హైగానే ఉంది. బట్ ఏదో ఒకటి కుక్కర్ ఐటమే ఇక్కడ ఫేమస్ కాబట్టి అదే ట్రై చేద్దాం. బట్ ఏదో ఒకటి సెలెక్ట్ చేసి మనోడు వస్తాడు కదా, అడిగి తెలుసుకుందాం వెయిటర్ని అడిగి. ఇదిగోండి మెనూ కార్డ్ అయితే ఇది. Soups, starters, tandoori, regional curries, Indian gravy, అలాగే మెయిన్ కోర్సు చైనీసు, మూల్పూరిస్ ఫ్యూజన్ అంట, మూల్పూరి స్పెషల్ అంట. ఇంకా మొత్తం ఇంకా అన్నీ ఎలాగున్నాయి, రేట్లు కూడా ఇందులోనే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. నాకైతే ఈ వాటర్ బాటిల్ భలే నచ్చిందండి. అన్ని రెస్టారెంట్లలో కాకుండా కొంచెం డిఫరెంట్గా భలేగా ఏదో వెరైటీగా ఉంది. బ్రో ఏమున్నాయి బ్రో కుక్కర్లో?
కుక్కర్లో chicken, mutton, prawns.
Chicken, mutton.
Mutton, prawns.
ఈ మటన్ అంటే మాంసం పలావా?
మాంసం అంటే మటన్ సార్.
అదేనా?
అదే సార్. మటన్లో మీకు నార్మల్ కుక్కర్ మటన్ పలావ్ ఉంది, ఇంకోటి కొత్తిమీర పుదీనా కుక్కర్ మటన్ పలావ్ ఉంది.
ఏది బాగుంటుంది బ్రో
నార్మల్ కుక్కర్ మటన్ పలావ్ ఉంది.
ఇది?
ఇంకోటి ఏంటంటే 30 to 40 minutes time పడుతుంది. యాజ్ వెల్ స్పైసీ ఉంటుంది.
ఓకే.
Okay okay, no problem. అయితే మాంసం పలావ్ ఒకటి చెప్పండి.
కుక్కర్ మాంసం పలావ్ ఒకటి.
ఎంత క్వాంటిటీ ఎంత వస్తుంది bro?
Serve for two sir normally. Serve for two normally. మీరు కావాలంటే స్టార్టర్ కానీ సూప్ కానీ యాడ్ చేసుకోవచ్చు.
యాడ్ చేసుకోవచ్చా? సరే, ఇది ఒకటి చెప్పండి. అంత మనం అంత హెవీ ఈటర్స్ ఏం కాదు, ఓకేనా?
Cooker okay sir.
కుక్కర్ ఎన్ని పీసెస్ వస్తాయి అప్రాక్సిమేట్గా?
Approximately 6, 5 or 6, 6 pieces వస్తాయి.
6 పీసెస్. సరే బ్రో, అదొకటి చాలే.
కుక్కర్ మాంసం పలావ్. Okay sir.
Restaurant ambience చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా ఉంది. మీకు చూపిస్తా ఒకసారి. ఇక్కడ నుంచి ఇది ఎంట్రీ కదా, అక్కడి నుంచి ఇదిగోండి ఇదంతా ఓపెన్ సిట్టింగ్ అన్నమాట. మొత్తం ఓపెన్ సిట్టింగే. చాలా అంటే చాలా బాగుంది, పీస్ఫుల్గా కూడా ఉంది. కామెడీ ఏంటంటే నేను పైన ఏసీ డైనింగ్ నుంచి కిందకు వచ్చేసా, ఎందుకంటే అక్కడికి చాలామంది లేడీస్ వచ్చారన్నమాట. సిగ్గేసేసి ఇక్కడ కార్నర్ సీట్ ఉంటే మామూలు చివరి సీటు అది అడిగి అక్కడ కూర్చుంటున్నాను అనమాట. ఇంకా అంతమంది అంటే నాకు అసలు మామూలుగానే సిగ్గు, ఇంకా తెగ సిగ్గేస్తుంది. ఇంకా అందుకనే ఇక్కడికి వచ్చేసా. ఆర్డర్ అయితే 45 మినిట్స్ పడుతుందంట, ముందే చెప్పేశారు. కుక్కర్ మాంసం పలావ్ అయితే ఆర్డర్ ఇచ్చాం మనం. మినిమం 45 మినిట్స్ అయితే టైం పడుతుంది, వెయిట్ చేయాలని మాత్రం చెప్పేశారు. వెయిట్ చేద్దాం, ఎందుకంటే అంత క్రేజ్ ఉన్నప్పుడు ఎలా ఉందో మనం కూడా చేసి చేసి చెప్పాలి కదా. చూద్దాం. సండే కదా, క్రౌడ్ అయితే చాలా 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 ఎక్కువ ఉన్నారండి, ఫుల్గా ఉన్నారు. పైన కూడా ఫుల్గా వచ్చేసారు ఏసీ డైనింగ్కి. హాయ్ బ్రో, హాయ్, నమస్తే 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 బ్రో. నేనైతే ఆ చివరి నుంచి ఈ చివరిని కార్నర్ ఏరి కోరి అడిగి మరీ ఇక్కడ కూర్చున్నాను. చెప్పాను కదా ఎందుకు రీజన్ అని చెప్పి. ఇక్కడ సిట్టింగ్ కూడా బాగుందండి, బల్లలు కూడా బాగున్నాయి, చైర్ కంఫర్టబుల్గా ఉంది, చెక్క బల్లలు వేశారు, బాగుంది. మనకైతే ఈ గ్యాప్లో 2 కంచాలు కూడా ఇచ్చారు, మా ఆవిడ కొట్టి నాకోటి. కంచాలు మట్టి పాత్ర టైప్ ఉన్నాయి, బాగున్నాయి. అలాగే దాంతోపాటు ఉల్లిపాయలు నిమ్మకాయ కూడా ఇచ్చేశారు. పైన వాటర్ బాటిల్ ఇచ్చారు కదా, అది కిందకైతే తీసుకురాలేదు. ఇక్కడికైతే మరి ఇంకా వేరే వాటర్ బాటిల్ ఏమి ఇవ్వలేదు. చూద్దాం. ఓపెన్ సిట్టింగ్లో మంచిగా ఇలా ఫుడ్ తినాలనుకుని బాగా ఇష్టపడే వాళ్ళకైతే పండగేనండి. నాకైతే అంబియన్స్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ రెస్టారెంట్కి వస్తే సరిపోదండి, మీకు ఖచ్చితంగా ఓపిక కూడా ఉండాలి. ఎందుకంటే నార్మల్ ఆర్డర్ అయితే మీకు 20 మినిట్స్ ఖచ్చితంగా పడుతుంది. అదే కుక్కర్ పలావ్ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ చూడండి, 45 minutes of an order to be served, 45 నిమిషాలు అయితే ఖచ్చితంగా పడుతుంది. వచ్చేసింది మన కుక్కర్ మాంసం pulao. It's mutton dalcha bro, and
Yes sir. That is mutton dalcha, gongura and raita.
gongura raita mutton dalcha.
Yes.
Okay, thank you bro. And ఇంకోండి మన మటన్ మాంసం పలావ్ అయితే 45 మినిట్స్ అన్నారు కానీ ముందే తెచ్చిచ్చేసారు. నాకైతే అది హ్యాపీ, చాలా హ్యాపీగా ఉందండి. లేదంటే రూమ్కి వెళ్ళేటప్పటికి ఏ 10 అయిపోద్ది అనుకున్నా. నాకు చాలా హ్యాపీ అయిన విషయం ఏంటంటే, చెప్పాను కదా 45 మినిట్స్ కంటే బిలో ఇచ్చేసారు. మనం కరెక్ట్గా 8:10కి అలా ఇచ్చాం, ఇప్పుడు 8:35 అవుతుంది. అప్రాక్సిమేట్గా ఒక 20 to 25 minutes అయితే ఇచ్చేసారు. ఇంకైతే టేస్ట్ చేసేద్దామండి. మటన్ దాల్చా కూడా ఇచ్చారు, గోంగూర రైతా కూడా ఇచ్చారు. స్మెల్ కానీ అసలు ఆరోమా కానీ అయితే చాలా అంటే చాలా బాగుంది.
కాలిపోతుంది. రైస్ కూడా బాస్మతి రైస్ చాలా చాలా పొడుగ్గా ఉన్నాయండి, భలే ఉన్నాయి. ఇంకైతే మనం ఆగలేము, టేస్ట్ చేసేద్దాం. బా, మటన్ ఫ్లేవర్ అది రైస్కి బట్టి బాగుంది. అదిరిపోయిందండి. ఏదో అనుకున్నాం కానీ సాధారణంగా నేను రెస్టారెంట్కి వస్తే మటన్ అస్సలు ముట్టుకోను. బాగా తెలిసిన వాళ్ళ రెస్టారెంట్ అయినా ఇవ్వండాలి, లేదంటే నేను ఫస్ట్ నుంచి వెళ్ళిన రెస్టారెంట్ అయినా అయ్యి ఉండాలి. బట్ ఇది ట్రై చేసాం సెలబ్రిటీస్ రెస్టారెంట్ కాబట్టి. రైస్ అయితే చాలా బాగుందండి, చూడడానికే కాదు తినటానికి ఫ్లేవర్ కానీ అదిరిపోయింది. బా, మంచి కమ్మగా అలా దిగిపోతుంది లోపలికైతే. మటన్ దాల్చా కూడా ఉందండి, చూద్దాం అదేంటో. మొక్క చూడండి కాలిపోతుంది ఫస్ట్. మొక్క కూడా చూడండి, బా భలే ఊడొచ్చేసింది పీక్కోకుండానే. ఏదో అనుకున్నాం కానీ నెక్స్ట్ లెవెల్. ఇక్కడ మాంసం పలావ్, మామూలు మటన్ అదే కుక్కర్ మాంసం పలావ్ చాలా బాగుందండి. బా ఊడిపోతుంది అంతే ఇలాగా పట్టుకుంటే. బా హాయిగా ఉంది, ఇంట్లో తిన్నట్టుంది నాకైతే. అసలు ఈ మటన్ ముక్క చూడండి, ఇది మాత్రం హైలైట్, నెక్స్ట్ లెవెలే. నాకైతే పిచ్చ పిచ్చ కింద నచ్చేసింది ఇక్కడ మటన్ కుక్కర్ పలావ్, సారీ మటన్ మాంసం పలావ్, కుక్కర్ మాంసం పలావ్. ఇందులో మధ్య మధ్యలో జీడిపప్పులు కూడా తగిలి సూపర్ ఉంది. పీసు మాత్రం దుమ్ము ముట్టుకుంటూ ఊడిపోతుంది, అంత బాగుంది. Worth worth worth. Next round కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ లెవెల్ అసలు. బా ఓకే, తోడ తోడ మా వాడికి కూడా. ఫస్ట్ రౌండ్లో చూడండి, దుమ్ము ముక్కలు ఉంటాయి కదా, లోపల ఏమీ మిగలలేదన్నమాట, మొత్తం లాగి పడేసాం. అద్దరిపోయిందిలే. ఇక్కడ మటన్ దాల్చా కూడా చాలా ఫేమస్ అంట, ఇది ట్రై చేద్దాం. నేను ఎప్పుడు చూడలేదు, తినలేదు, వినలేదు, విన్నాను సారీ, తినలేదు. చూస్తా చూడండి, అల్లం చట్నీలా ఉంది. ఇది వేసి కొద్దిగా వేసుకున్నా ఫస్ట్, మళ్ళీ ఎలా ఉంటుందో మనకే తెలియదు కాబట్టి.
అబ్బా కలిపేసా, ఇంకైతే టేస్ట్ చేద్దాం, ఓకేనా? బ్లింక్ అవట్లేగా. దాల్చా అయితే మంచి స్మెల్ వస్తుంది, పర్లేదు. ఒక్కొక్క రెస్టారెంట్లో నాకు ఇదేంటిది అదేంటంటారు ప్రవీణ్, అది కాదురా ఈ హైదరాబాద్లో అదేలే ఆ మిర్చి కసాలను అస్సలు నచ్చదు మీకు, మీ అందరికీ తెలుసు, చాలాసార్లు చెప్పాను నేను కూడా.
పదియా మిర్చి గసాలా.
ఇది మాత్రం బాగుంది, తింటుంటే తినాలనిపిస్తుంది ఈ మటన్ దాల్చా అనేది. హీరో గారు వాళ్ళ అమ్మగారు ఉంటారేమో అనుకున్నా, బట్ లేరు ఆవిడ, మన బ్యాడ్ లక్. ఉంటే సరదాగా మాట్లాడిన బాగుంది మేడం అని చెప్పి. సండే కదా బహుశా ఏమన్నా మీటింగ్స్ ఉంటాయేమో. చాలా బాగుందండి నిజంగా, అయిపోయింది కాదు కానీ నిజంగా చాలా బాగున్నాయి. దాల్చా కూడా సూపర్ ఉంది,
వర్త్ వర్మ వర్త్.
మామూలు వర్త్ కాదు. అయ్యో దాల్చా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, భలే ఉంది ఇదేదో టేస్ట్. ఇందాక నార్మల్గా అనిపించింది కానీ భలే ఉందండి ఇది కూడా. చాలా రోజుల తర్వాత రెస్టారెంట్లో ఒక మంచి ఫుడ్ తింటున్న ఫీలింగ్ అయితే వచ్చింది. జీడిపప్పు ముక్క కూడా ఉంది ఇందులోనే. బా నెక్స్ట్ లెవెలే దాల్చా, మస్ట్ ట్రై. ఇంక ఎప్పుడు ఇక్కడికి వచ్చినా సరే మ్యాక్సిమం మాంసం పలావ్ నేనైతే ఆర్డర్ ఇచ్చేస్తా, అందులో డౌట్ లేదు. బా ఎన్నిసార్లు అదిరిపోయింది అంటున్నానని ఏదో అనుకోకండి, ఎలివేషన్ అని, నిజంగానే అదిరిపోయింది. ఉన్న విషయం మాట్లాడుకోవాలి కాబట్టి చెప్తున్నా. తర్వాత మీరు మళ్ళీ ఏమన్నా అనుకుంటే ఇంకే దాన్నే ఉంది, ఇంక మీ ఇష్టం అంతే. గోంగూర రైతా వేసుకోవట్లా, అవి మనం రెగ్యులర్గా తినే, మనకు విజయవాడలో కూడా పిచ్చ పిచ్చ కింద రోజు గోంగూరే. బా లాస్ట్ మధ్య వరకు హాయ్.
సమాప్తం. ఉషా మూల్పూరిస్ కిచెన్లో మనకు అయిన బిల్లు 741 రూపీస్ అండి. ఒక కుక్కర్ మాంసం పలావ్, ఒక కూల్ డ్రింక్, ఒక వాటర్ బాటిల్, అంతే. నిజంగా మన అదృష్టం ఏంటో కానీ జస్ట్ మనం అలా తిని ఇక్కడ ఇలా కూర్చున్నాము. క్యాబ్ బుక్ చేసి హీరోయిన్ నాగశౌర్య వాళ్ళ మదర్ అయితే వచ్చారన్నమాట. మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం మ్యాక్సిమం. జస్ట్ నేను వచ్చి మీరు పర్టికులర్గా చెప్పారని కుక్కర్ మాంసం పలావ్ అయితే టేస్ట్ చేశాను మేడం.
Okay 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 okay, thank you అమ్మా.
చాలా చాలా బాగుంది మేడం, నిజంగా ఫుల్ సాటిస్ఫై.
ఓకే ఓకే, రైతా, గోంగూర అన్ని టచ్ చేశారా? దాల్చా?
దాల్చా ఎప్పుడు తినలేదు మేడం నేను, నాకైతే నిజంగా ఎక్సలెంట్గా అనిపించింది.
ఓకే, thank you అమ్మా. ఫస్ట్ మనము దాల్చా పెట్టలేదు, ఫస్ట్ రైతాను గోంగూర పెట్టాము, ఆ తర్వాత దాల్చా పెట్టాము. ఫస్ట్ గోంగూర ఫేవరెట్స్, ఇప్పుడు దాల్చా ఫేవరెట్స్ అన్నమాట.
అదే అదే మేడం, అవి నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం, నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం అసలు.
దాల్చా మళ్ళీ మళ్ళీ అడుగుతుంటారు. Thank you అమ్మ. మనకి రైతా కూడా ఏంటంటేనమ్మా, బకెట్ పెరుగు కాకుండా మనమే పాలు తీసుకుని తోడేసి చేస్తాం అన్నమాట.
Okay madam,
అందుకనే మనం అంతా క్వాలిటీ అంతా చేస్తున్నాం.
నిజంగా చాలా చాలా సూపర్ మేడం. మళ్ళీ ఎప్పుడు వచ్చినా సరే ఖచ్చితంగా వస్తాం మేడం.
Thank you అమ్మా. తప్పకుండా అమ్మా. కానీ మేము పెట్టినందుకు మా కష్టానికి మీలాంటి వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
నిజంగా thank you, thank you so much madam.
అదే okay అమ్మా, నీ Channel కూడా all the best.
Thank you so much madam.
Okay అమ్మా, ఇంకా ఇంకా మంచిగా అవ్వాలి.
Thank you madam. Just ఇప్పుడే రెస్టారెంట్లో ఫుడ్ లాగిచ్చేసి రూమ్కి అయితే వచ్చేసానండి. మీరే చూసారు కదా, నాగశౌర్య గారి మదర్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా మాట్లాడారండి. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ. అందులోనే ఇంకోటి నాకు బాగా నచ్చింది ఏంటంటే, ప్రతి టేబుల్ దగ్గరికి వెళ్ళి, అంటే ప్రతి కస్టమర్ దగ్గరికి వెళ్ళి ఫుడ్ ఎలా ఉంది, బాగుందా లేదా, ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయా అని అడిగి మరీ తెలుసుకుంటున్నారండి. నాకైతే ఇది మాత్రం ఎస్పెషల్గా చాలా అంటే చాలా బాగా నచ్చింది. మరి ఈవేళ వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. రేపు ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్.